నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోని ప్రవాసులకు అధికారులు శుభవార్త చెప్పారు. వివరాలేకి వెళితే ప్రవాసుల అకాడమిక్ సర్టిఫికెట్ల ధృవీకరణ కోసం సమయ ఆలస్యాన్ని నివారించడానికి కొత్త వ్యవస్థను తీసుకువస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. వివరాలేకి వెళితే ప్రవాసుల అకాడమిక్ సర్టిఫికెట్లు మరియు విద్యా అర్హతల గుర్తింపు కోసం లావాదేవీలను వేగవంతం చేయడానికి కువైట్ కొత్త ఎలక్ట్రానిక్ సిస్టమ్ను అభివృద్ధి చేస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న విద్యా మంత్రిత్వ శాఖ సమన్వయంతో Public Authority for Man Power సమన్వయం చేసుకుంటుందని చెప్పేసి అకాడమిక్ సర్టిఫికెట్లు మంజూరు చేయడంలో చాలా జాప్యం జరుగుతూ ఉందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. దీని కారణంగా ప్రవాసులు వీసా రెన్యువల్తో పాటు వివిధ ప్రక్రియలను పూర్తి చేయడంలో అడ్డంకులను ఎదుర్కొంటూ ఉన్నట్లు చాలా మంది ప్రవాసుల నుంచి ఫిర్యాదులు వచ్చాయి. ఈ పరిస్థితిలో ఈ ప్రయోజనం కోసం ప్రత్యేక ఎలక్ట్రానిక్ వ్యవస్థను తీసుకుని వస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థ చివరి దశలో ఉందని చెప్పేసి ఇది Public Authority for Man Power మరియు విద్యా మంత్రిత్వ శాఖను అనుసంధానం చేస్తూ ఉంది. కొత్త విధానం అమలుతో అకాడమిక్ సర్టిఫికెట్ల ఆమోదం మరియు ప్రవాసులు విద్యా అర్హతల జాప్యం తొలగించబడుతూ ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. చాలా రోజులుగా మనం చూసుకుంటే ప్రవాసులకు సంబంధించిన అకాడమిక్ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని జారీ చేయడంలో విద్యా మంత్రిత్వ శాఖ కానీ అధికారులు కానీ మనం చూసుకుంటే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు విద్యా మంత్రిత్వ శాఖ, Public Authority for Man Power సమన్వయంతో ఆన్లైన్ ద్వారా ఈ యొక్క సర్టిఫికెట్లను జారీ చేసేందుకు కొత్త ఎలక్ట్రానిక్ వ్యవస్థను తీసుకుని వస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.